డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneeth group.
అందరికీ నమస్కారం అండి. వేదిక అలంకరించిన పెద్దలకి, వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ ఈరోజు ఈ సాయంత్రము మనం అందరం ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సనాతన ఎంటర్ప్రీనియర్స్ అసోసియేషన్ అనేది నాకు ఇంట్రడ్యూస్ చేసింది ఎస్బి రామ్ గారు, తర్వాత అమృత్ ముల్లపూడి దీన్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంతోమందిని ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ చేస్తూ కలెక్టివ్గా, కోఆపరేటివ్గా అందరూ పరస్పరము సహకరించుకుంటూ ముందుకు వ్యాపారం ఎలా తీసుకెళ్లాలి అనే కాన్సెప్ట్ మీద ఈ ఆర్గనైజేషన్ స్థాపించబడింది. స్థాపించబడినప్పటి నుంచి I think ప్రతి ఒక్కళ్ళు కూడా business పరంగా అంతో ఎంతో కాస్త ఎదుగుదల కనిపించడం జరుగుతుంది. జనరల్లీ మనము business లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ సెక్టర్ కానీ, బ్యాంకింగ్ సెక్టర్ కానీ, లేదు ఇవాళ రేపు వచ్చిన టెలికాం సెక్టర్ కానీ, ప్రతి చోట కేవైసీ అనే ఫామ్స్ ఉంటాయి. That's called know your customer. So వ్యాపారం చేసేదానికి కస్టమర్ ఎవరు, టార్గెట్ ఆడియన్స్ ఎవరు, టార్గెట్ కస్టమర్ ఎవరు తెలుసుకోవడమే ఫస్ట్ business లో సక్సెస్కి మూల సూత్రం. సో మంచు పర్వతానికి వెళ్ళి ఫ్రిడ్జ్లో అమ్మకూడదు, ఎడారిలో అమ్మకూడదు అన్నట్లు మనము రియల్ కస్టమర్ ఎవరు, కస్టమర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటి తెలుసుకున్నప్పుడే మన business సక్సెస్ అవుతుంది. సో అలా కేవైసీ అనేదాన్ని నేనేమంటానంటే, especially Brahmin community basically depends on jobs. అనాదిగా తరతరాలుగా మన ఇళ్లలో పెద్దలు కానీ అందరు కానీ బాగా చదవండి, మంచి మార్కులు తెచ్చుకోండి, ఉద్యోగం తెచ్చుకోండి, ఒకటి కింద ఊడిగం చేయండి, ఇది చెప్పడం తప్పితే నర నరాన జీర్ణించి పెట్టారు మనకి. అంతేగాని ఎవరు కూడా ఏ కుటుంబంలో కూడా నువ్వు ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ అవ్వు అని చెప్పనే చెప్పరు పేరెంట్స్. అది మన బ్లడ్లోనే ఉంది. I think that needs to change. So పూర్వము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండి ఎకరాలు, వందల ఎకరాలు, పదుల సంఖ్యలో ఎకరాలు ఉండి అన్ని కోల్పోయి గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చి బతుకు జీవుడా బతుకు తెరువు కోసం అని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే స్థాయి నుంచి I think now the current generation has moved from that stage. ఈరోజు తల్లిదండ్రులు నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి చెప్పాల్సింది ఏంటి అని అంటే, బాగా చదువుకోండి, మంచి నెట్వర్క్ ఏర్పరచుకోండి. దీనిలో సిఈ అన్నాడు నా చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చారు, నెట్వర్క్ is network అని. Absolutely right. మీరు ఏ నెట్వర్క్లో ఉన్నారు, ఏ గ్రూప్లో ఉన్నారు అనే దాన్ని బట్టి మీ భవిష్యత్తు, మీ ప్రాస్పెక్ట్స్ ఆధారపడి ఉంటాయి. సో పిల్లలకి సెల్ఫ్ employment, ఎంటర్ప్రీనియర్షిప్ గురించి encourage చేయండి. వాళ్ళు ఈరోజు చదువు కంప్లీట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఉద్యోగంలో చేరి ఒక 2 లక్షలు 3 లక్షలు సంవత్సరానికి, లేదు 50,000 30,000 40,000 సంపాదించకపోవడం వల్ల తిండికి లేకుండా లేని పరిస్థితిలో ఉండే పేరెంట్స్ ఎవరైనా సరే వాళ్ళ పిల్లల్ని సెల్ఫ్ employment, ఎంటర్ప్రీనియర్షిప్ వైపు మోటివేట్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఉద్యోగం చేసినంత నేను ఎవరిని కించపరచడానికి మాట్లాడడం లేదు. నేను నా జీవితంలో 18 సంవత్సరాల్లో వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. I started working as a supervisor in a construction company at age of 18. So ఉద్యోగం ప్రైవేట్ సెక్టర్లో చేశాను, గవర్నమెంట్ సెక్టర్లో చేశాను, ఎంఎన్సీస్లో చేశాను. I work abroad. So I seen all parts of employment. So ప్రతి చోట నేను పనిచేసి నేను అనుభవం సంపాదించుకున్నది ఏంటంటే, ఉద్యోగం అంటూ చేస్తే ఓన్లీ వాళ్ళు వాళ్ళ కుటుంబానికి మాత్రమే ఉపయోగపడతారు. వ్యాపారం చేస్తే మీ కుటుంబం కాకుండా మీ పక్కన వాళ్ళకి, సమాజానికి, సొసైటీకి, దేశానికి ఉపయోగపడతారు. దేశం, this country needs people who generates employment. This country doesn't need people who always seeks begs employment. So let us move towards begging for employment to giving employment to the people. అది జరగాలి అంటే మెయిన్ మైండ్ సెట్ మారాలి, మనలో మైండ్ సెట్ మారాలి. ఇప్పుడు ఇటువంటి మీటింగ్స్ కానీ ఫంక్షన్స్ కానీ బ్రాహ్మణ సమాజాలు, brahminassociations, so many meetings పెడతారు. పెట్టేసి మాట్లాడేసి మా కులం అంత గొప్పది, మా తాతలు నేతలు తాగారు, ఇటువంటివన్నీ మాట్లాడుతుంటారు. మేము చాలా తెలివిగల వాళ్ళము, మేము చాలా గొప్ప వాళ్ళము, మేము లేకపోతే ఈ దేశం లేదు, ఈ ప్రపంచం లేదు అంటే మాటలు మాత్రం చాలా ఎక్కువ మాట్లాడతారు. కానీ నిజానికి వచ్చేటప్పటికి దాన్ని ఆచరణలో పెట్టడము, సమాజానికి నిజంగా మనం దిక్సూచిగా ఉన్నామా, సమాజంలో మనం రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నామా అనేది చూసుకుంటే కనుక జీరో. సో ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనము సరస్వతి పుత్రులు అని అంటారు అందరు జనాలు. అలా అని చూపించి బూచి చూపించి మనల్ని అంతా చాలా నిర్వీర్యం చేశారు మన సొసైటీ. చదువుల్లో కూడా ఏది 10th class exams కానీ రిజల్ట్స్ వచ్చినప్పుడు కానీ, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కానీ, సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కానీ, ఒక్కసారి మీరు ఆ పేర్లు చదవండి, ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారని. ఒక్కడంటే ఒక్కడు. ఎంతసేపు బేసిక్ ఎడ్యుకేషన్ అయిపోయేసి ఒక చిన్న job, గుమాస్తా ఉద్యోగం సంపాదించడమే తప్పితే ఎప్పుడైనా అంబిషన్ పెద్దగా ఉంటే జీవితంలో సాధించడానికి ఏదైనా వీలవుతుంది. సో అంబిషన్ అనేది కరువు అవుతా ఉంది. ఫైర్ ఇన్ the belly అనేది ఉండాలి మనిషి బాగుపడాలంటే. సో అది జరగాలి అని అంటే ఏంటంటే ఎక్కడో ఒక చోట జనరేషన్లో మార్పు రావాలి. I think ఇటువంటి మీటింగ్స్కి పెద్దవాళ్ళు వస్తూ, పెద్దవాళ్ళు కాబట్టి పిల్లలు రావడం చాలా ఇంపార్టెంట్. ఏదైనా క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి అంటే లెగసీ. సో యూత్, యంగ్స్టర్స్ వచ్చినప్పుడే దాన్ని ముందుకెళ్తుంది. ఈ సభలు సమావేశాలు కేవలం రిటైర్డ్ పీపుల్కి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకునేదానికి వస్తున్నారు అనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ ఎవరితో షేర్ చేసుకోవాలి? నెక్స్ట్ జనరేషన్ అనే వాళ్ళు వస్తే, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు ఎవరైనా వస్తే ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. మన బ్రాహ్మిన్ కమ్యూనిటీ మీటింగ్స్, వనభోజనాలు అవి రావడము, కలవడము, మాట్లాడుకోవడము, భోజనాలు తినడము, వెళ్ళిపోవడము. See, there are so many clusters in Hyderabad.
Where lot of Brahmin community, Brahmin people are residing. For example, Shankar Math, Vidyanagar, Vanasthalipuram, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ చాలా మంది ఉంటారు. అక్కడ కేవలం మనము we contribute to the business by buying or by taking services, but we will not give any service, we will not put any shop where goods can be bought from us. ఇది ఎందుకు జరుగుతుంది? చాలా తప్పిది. సో మీరు business పరంగా అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ అన్నా మీరు గైడ్ చేయండి. వాళ్ళు చదువు అయిపోతూనే ఇమ్మీడియట్గా నెక్స్ట్ మంత్ ఉద్యోగం చేయకపోతే ఇల్లు గడవని వాళ్ళ సంగతి వదిలేయండి. అటువంటి పరిస్థితులు అయితే I think at least more than 50% of our community is not in that position. Thanks to software industry revolution that happened in last 3 decades. Software వల్ల మనకి చాలా బ్రాహ్మిన్ ఫ్యామిలీస్, ఫ్యామిలీకి ఒకళ్ళు ఇద్దరైనా సరే దానిలోకి వెళ్ళి ఆల్మోస్ట్ 90sలో స్టార్ట్ అయిన IT రెవల్యూషన్తో ఇప్పుడు నేను కూడా I started my IT career in 98. So నాతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు మళ్ళీ ఉద్యోగాలకు వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ సాఫ్ట్వేర్లో చేస్తారు. వీడు సాఫ్ట్వేర్ చేరాడు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పనిచేసి వాడు కొడుకుని మళ్ళీ యాక్సెంచర్లో, మా కొడుకు యాక్సెంచర్, నా కొడుకు టీసీఎస్, ఏ కంపెనీ చేస్తే కంపెనీ గొప్పది, నువ్వే గొప్పవాడివి. See, person working for Amazon, person working for Meta, person working for Microsoft, కంపెనీలు గొప్పవి, నువ్వేం గొప్పవాడివి? నువ్వు why do you want work there? ఒక జనరేషన్ కంప్లీట్ వర్క్ చేసిన తర్వాత కంఫర్టబుల్ లైఫ్ స్టైల్ ఉండి కంఫర్టబుల్ ఆర్థికంగా ఒక స్టేజ్లో ఉన్న తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఉద్యోగానికే పెడతారు, ఉద్యోగాలు చేయమని చెప్తారు. సివిల్ సర్వీసెస్లో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు? సివిల్ సర్వీసెస్లో ఎంతమంది ఉండేవాళ్ళు మన బ్రాహ్మణుల పూర్వము? politics లో ఎంతమంది ఉండేవాళ్ళు మన వాళ్ళ పూర్వము? ఈరోజు ఎందుకు రిప్రజెంటేషన్ తగ్గుతూ వస్తుంది? మనము ఆల్వేస్ బ్రాహ్మడు, పేద బ్రాహ్మడు పోయినాడు, భిక్షాటం చేసుకుంటున్నాడు, అడుక్కున్నాడు, తీసుకున్నాడు, ఇదే జీర్ణించుకుపోయినాం. కానీ మనము గివింగ్కి ఎదగట్లేదు. ఆల్వేస్ టేకింగ్, టేకింగ్లో జాయ్ లేదు, గివింగ్లోనే జాయ్ ఉంది. ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే మనుషులు బాగుపడతారు, జనాలు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది. ఫస్ట్ పిల్లల్ని మంచిగా మెరిట్లో చదివించడానికి మనం ప్రయత్నం చేయాలి. రెండవది వచ్చేసేసి ఒక కొంతవరకు అఫోర్డబిలిటీ కానీ యాక్సెసిబిలిటీ కానీ ఉన్న వాళ్ళు మాత్రము వాళ్ళ పిల్లల్ని business కి encourage చేయండి. దానికి ఈ సంస్థ, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే సనాతన ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్ అనేది ఏదైతే ఒక మంచి ఆబ్జెక్ట్తో క్రియేట్ చేసినారో, ఇక్కడ ఏంటి నెట్వర్క్లో కనెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తున్నారు, మేము మీకు ఏం సహాయం చేయగలము. ఫస్ట్ వస్తూనే నాకేమిస్తావు business అని అడగండి. నువ్వు ఏం business ఇవ్వగలవు? ఈ సనాతన ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ చిన్న స్మాల్, మీడియం అండ్ లార్జ్ స్కేల్లో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి మనం ఏ రకంగా ఉపయోగపడతాం అనేది థింక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా నీకు వస్తుంది. సో కృష్ణ భగవానుడు ఏం చెప్పినాడు? మన పని మనం చేయాలి, మన కర్తవ్యం మనం నెరవేర్చాలి, దాని తర్వాత ఫలితం ఆయనే మనకు ఇస్తాడు. సో నేను మీకు ఇక్కడంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నీతులు చెప్పేంత గొప్పవాడేం కాదు. నా ప్రాక్టికల్ అనుభవాలు, మన కమ్యూనిటీలో whatever I saw the backwardness and lagging, అది I want to highlight. At least next generation అయినా మీరు కాస్త మంచి పొజిషన్స్లో చూడాలి అనుకుంటే, ఈ సమాజంలో మళ్ళీ గతంలో లాగా మళ్ళీ మన కమ్యూనిటీ ఈ రాజకీయము, వ్యాపార రంగాల్లో మనం వ్యాపారం చేస్తే ఎవరూ చేయలేరు మనంత గొప్పగా. ప్రతి కంపెనీలో ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ జనరేషన్లో బ్యాక్ బోన్, పిల్లర్స్ అంతా మన వాళ్ళే ఉంటారు. పిల్లర్గానే ఉండిపోతారు, బ్యాక్ బోన్గానే ఉండిపోతారు. They never become the heart and brain of that organization. So why? ఒక వేరే కమ్యూనిటీలో వాళ్ళు ఎవరైనా సరే మనము ఒక వ్యాపారంలో చేస్తున్నప్పుడు వాడు వచ్చి మనతో జాయిన్ అయ్యి మన దగ్గర ఉద్యోగం చేస్తే ఒక 4-5 సంవత్సరాల తర్వాత వచ్చి ఏం చెప్తారంటే, సార్ నేను రిజైన్ చేద్దాం అనుకుంటున్నాను సార్, నేను కూడా ఈ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను వస్తాను. I experience నా 17 years of professional లైఫ్లో నేను చూసినది. ఒక బ్రాహ్మణుడు మాత్రం నా దగ్గర పనిచేసేవాడు ఎవడో వచ్చి నేను బిల్డర్ అవుతాను సార్ అన్నవాడు లేడు. అదే వేరే వాడు మాత్రమే ఏం చేస్తారు సార్, 5-6 years పనిచేసిన తర్వాత కాస్త అనుభవం సంపాదించుకొని నేను బిల్డర్ అవుదాం అనుకుంటున్నాను సార్, నేను ఉద్యోగం మానేస్తున్నాను వస్తాడు. వచ్చి నాతోనే కొబ్బరికాయ కొట్టిస్తాడు, నాతోనే రిబ్బన్ కట్ చేయిస్తాడు, నా గురువు గారు అంటారు, నా ఫోటో పెడతారు, అన్నీ చేస్తారు. And then they grow. See that I really like it. అది నేను ఎప్పుడు కూడా నా దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళు, నా దగ్గర ఎవడో జీవితాంతం పనిచేయాలని నేను కోరుకోను. నేను జీరో నుంచి స్టార్ట్ చేసిన, I know how to start from zero any day. I don't need any person to work for me forever. Let them move on. వాళ్ళు బయటకు వెళ్ళిపోయేసి వాళ్ళు ఓన్గా డెవలప్ అయితే, నేను ఈ రోజు వరకు సుమారు 40 మంది బిల్డర్లు తయారు చేశాను హైదరాబాద్లో. నాకు తెలిసిన విద్య నేను నేర్పించగలను, నాకు తెలిసిన ఇది నేను ఎవరికైనా సాయం చేయగలను. సో ఇటువంటి ఆపర్చునిటీస్ ఉండి వాడుకునేదానికి మెంటరింగ్ అనేది చాలా అరుదైనదండి. ఎవరైనా ఒక జీవితంలో ఒక రంగంలో రాణించాలి అంటే ఒక మెంటర్ కావాలి. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిలాగా చదువు నేర్చుకున్న చాలా తక్కువ మంది ఉంటారు. అర్జునుడు కూడా ద్రోణుడు నేర్పిస్తేనే అర్జునుడు అయినాడు. అదే ఏకలవ్యుడికి ద్రోణుడు నేర్పించింటే ఎలా అయ్యేవాడు? సో అలాగా నేను ఏకలవ్యుడిలాగానే నేర్చుకున్నాను కానీ నాకు లైఫ్లో మెంటర్ ఎవరు లేరు. Here in every meeting of C నేను చెప్తాను, ఎవరైనా ప్రొయాక్టివ్గా ఇంట్రెస్ట్ ఉండి వ్యాపారం చేయాలనుకున్నారు, కన్స్ట్రక్షన్ అనేది చాలా గొప్ప ఫీల్డ్ అండి. Construction has got varied exposure to multiple industries. So ప్రతి ఇండస్ట్రీలో ఎక్స్పోజర్ ఉంటుంది, ప్రతి ఇండస్ట్రీకి ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ మీకు వ్యాపారానికి అవకాశం ఉంటుంది. చేసుకునేదానికి ఎవరు రారు. మళ్ళీ నేను మాట్లాడే ఎవరైనా మనసు నొప్పించినా కానీ కించపరిచినా వస్తారు నా దగ్గరికి. నేను ఎల్ఐసి పాలసీ తీసుకుంటారా, నేను ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారా, లేదా నేను పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డీలు కట్టిస్తారా? ఎప్పుడు రిస్క్ తీసుకోకూడదు లైఫ్లో. ఎవడో కట్టాలి, దాని మీద మనకు కమిషన్ రావాలి.
అటువంటిది అదే నేను అంటాను, నువ్వు రియల్ ఎస్టేట్ చేయి, పాలసీ 1,00,000 రూపాయలు పాలసీ చేస్తే జీవితాంతంలో నీకు 5,000 వస్తుందో 4,000 వస్తుందో. రియల్ ఎస్టేట్లో ఒక ఇల్లు అమ్మో 4 లక్షలు వస్తుంది నీకు. Don't think big, they will never think big, they always think very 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 little. చిన్న చిన్నగా ఆలోచిస్తారు. ఆలోచన చిన్నగా ఉన్నప్పుడు మనుషులు పెద్దవాళ్ళు ఎలా అవుతారు? మనుషులు పెద్దవాళ్ళు అవ్వాలి అని అంటే ఎదుటివాడు ఒకడు చూసిన తర్వాత ఫోర్బ్స్ లిస్ట్ చూడండి, హరూన్స్ రిచ్ లిస్ట్ అని చూడండి, పేపర్ చూస్తే బాధ ఏదా ఎవరికి? పేపర్లో చూస్తే 1 ఎవడు, 2 ఎవడు, 5 ఎవడు, 10 ఎవడు, 20 ఎవడు, ఒకడన్నా ఉంటాడా మనోడు? ఉండడు. ఎందుకు? వాయ్? మనం క్వశ్చన్ చేసుకుంటే ఈరోజే నేను టాప్ 20లోకి వెళ్ళిపోమని చెప్పట్లేదు, ఈరోజే టాప్ 5లోకి వెళ్ళాలని అనట్లేదు. It's not required, it takes time. But ఆ థింకింగ్ అనేది స్టార్ట్ కావాలి. ఇది ఎవరిలో స్టార్ట్ కావాలి అంటే ఈ రూమ్లో కూర్చున్న 40, 45, 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పాల్సింది ఇంటికి వెళ్ళి ఇదే. తర్వాత ఇటువంటి మీటింగ్స్ ఏమైనా జరిగితే యంగ్స్టర్స్ ఎక్కువ రావాలి. యంగ్స్టర్స్ ఎక్కువ వస్తే వాళ్ళకి ఉపయోగపడేటట్టు అసలు కమ్యూనిటీ అంటే ఏంటి, కనెక్టింగ్ అంటే ఏంటి, నెట్వర్క్ అంటే ఏంటి అనేది తెలియాలి. తెలిసినప్పుడు మనం చాలా ముందుకెళ్ళచ్చు. సో కమింగ్ టు, చాలాసేపు మాట్లాడుతుంటున్నాను నేను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, సనాతన ఎంటర్ప్రీనర్స్ అసోసియేషన్ నుంచి ఎవరైనా సరే వాళ్ళ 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 చేస్తున్న వ్యాపారంలో నా నుంచి ఏదైనా సపోర్ట్ కావాలన్నా, మా praneeth group నుంచి ఏదైనా సపోర్ట్ కావాలన్నా కూడా అమరీత్ ద్వారా కాంటాక్ట్ చేయండి. నన్ను కాంటాక్ట్ చేయండి అంటే ఎట్లా కూడా నా నంబర్ పట్టుకుంటారు, పట్టుకుని WhatsApp లో మెసేజ్ పెడతారు, ప్లీజ్ గివ్ అపాయింట్మెంట్ అని చెప్పేసి. సో ఎక్కడుంటామో, ఏం పని చేస్తుంటామో, ఇటువంటి రోజుకు 10 మెసేజ్లు పెడితే ఈ అపాయింట్మెంట్ ఇచ్చుకుంటే ఎక్కడ కూర్చోవాలి? మాకు వ్యాపారం ఉన్నాయి, పనులు ఉన్నాయి, బిజీ ఉంటుంది. నిజంగా కార్యసాధకుడు అయితే, ఇంట్రెస్ట్ ఉన్నవాడైతే పట్టు వదలని విక్రమార్కులాగా ప్రయత్నం చేయాలి. ఒక్కసారి నా దగ్గరికి రీచ్ అయ్యి నాతో మాట్లాడిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా మా ఆఫీస్లో సోఫాలో కూర్చుంటూ ఉంటారు. ఆ పేషెన్స్ అనేది ఉండాలి. ఇంట్రెస్ట్ ఎవరికి ఉండాలి? కావాల్సిన వాడికి. నేను ఏమంటున్నాను, మెంటార్ లేకుండా ఈ స్టేజ్కి వచ్చాము. మెంటరింగ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం త్రూ సి ద్వారా. సో ఆ రైట్ ఆపర్చునిటీని ప్రాపర్గా వాడుకుని ఈ సి గ్రూప్ దినదిన ప్రవర్ధమానమై చాలా గొప్ప స్థాయికి వెళ్ళి మీరందరూ కూడా ఈ రూమ్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా వ్యాపారంలో వృద్ధి చెంది మన కమ్యూనిటీలో రాజకీయంగా ఎదగాలి అనుకున్న వాళ్ళందరికీ మనం చేయూతనివ్వాలి. ఎంతసేపు మన వాళ్ళు రాజకీయంగా పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు మాకేం చేయలేదు, మీరేం చేసినారు వాళ్ళకి? సర్పంచ్ సురేంద్ర గారు ఉన్నారు, వేణుగోపాల్ గారు ఉన్నారు, వేణుగోపాల్ సార్ గారు ఉన్నారు, రామచంద్రరావు గారు ఉన్నారు. రాజకీయాల్లో తట్టుకోవడం కానీ రాజకీయాల్లో నిలబడడం కానీ ఎంత కష్టం. Very tough and challenging job. ఒకడు పైకి వెళ్ళాలంటే 100 మంది కిందికి లాగేవాళ్ళు ఉంటారు. అటువంటి ఫీల్డ్లో ఇంత నిరాసక్తత, నిర్లిప్తత ఉన్న కమ్యూనిటీ నుంచి ఎలా ఎదుగుతారు? ఎదగాలి అంటే ఏం చేయాలి? మనం ఏం చేస్తున్నాం?
Know your community అని చెప్పింది అందుకే. What is know your community? Know your customer కాదు. నో your community అంటే ఏంటంటే మన కమ్యూనిటీ నుంచి ఎవరు ఏం చేస్తున్నారు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ పక్కన అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు 10 మందిని మనం పరిచయం చేస్తాం. అదే ఏదైనా పూజ, యాగము, యజ్ఞం అంటే మాత్రం అందరూ తయారవుతారు. అవి కూడా ఉండాలా. That is one part. That's not the part only life, that's one part of life. ఎంతసేపు పూజలు, పురస్కారాలు, యజ్ఞాలు, యాగాలు ఇవి చేసేవాళ్ళు చేస్తారు, వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళ సెక్షన్ ఉన్నారు. అందరూ అదే చేసుకుంటే ఇంక తినేది ఎట్లా, బతికేది ఎట్లా? సో బ్రాహ్మణులు కూడా అన్ని రంగాల్లో అన్నింటిలో రావాలి అని అంటే క్లియర్ డివిజన్ ఆఫ్. ఇప్పుడు సత్యం శ్రీరంగం గారి ఫ్యామిలీ వాళ్ళు అర్చకులు, కానీ ఆయన రాజకీయాన్ని ఎంచుకున్నారు. So it does not mean that Brahmin అంటే మతాలు, బ్రాహ్మణ్ అంటే పట్వారి పటేల్ ఇది ఏదో ఉండాలి అనేది కాదు. మనం we also are eligible, we are also capable to do anything that anybody can do in this country or in the world. So నాకు సమయం ఇచ్చిన పెద్దలకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.